నల్గొండ ప్రభుత్వ Medical College హాస్టల్లో ర్యాగింగ్ కలకలం రేపింది. దీనిపై విచారణ జరిపిన అధికారులు ఐదుగురు విద్యార్థులను సస్పెండ్ చేశారు. ర్యాగింగ్ ఆడియోలు, ఘర్షణకు సంబంధించిన సీసీ ఫుటేజ్ పరిశీలించి చర్యలు తీసుకున్నారు ప్రిన్సిపల్.
నల్గొండ ప్రభుత్వ వైద్య కళాశాల హాస్టల్లో ర్యాగింగ్పై చాలా సీరియస్గా స్పందించారు ఉన్నతాధికారులు. ర్యాగింగ్కు పాల్పడ్డ ఐదుగురు వైద్య విద్యార్థులను సస్పెండ్ చేశారు. కొన్ని రోజుల క్రితం తమను ర్యాగింగ్ చేశారని జూనియర్ విద్యార్థులు చేసిన ఫిర్యాదుతో విచారణ జరిపారు అధికారులు. సీనియర్లు ర్యాగింగ్ చేసింది నిజమేనని నిర్ధారించారు. అభినవ్, మణిదీప్లను ఆరు నెలల పాటు, బాలరాజు, నరేష్లను మూడు నెలల పాటు సస్పెండ్ చేశారు. శరత్ను నెలపాటు సస్పెండ్ చేశారు. నల్గొండ గవర్నమెంట్ Medical College హాస్టల్లో ఫస్ట్ ఇయర్ విద్యార్థులను సీనియర్లు వేధించారు. బాధితులంతా కేరళ రాష్ట్రానికి చెందిన విద్యార్థులు. ఈ ర్యాగింగ్ తట్టుకోలేక ప్రిన్సిపాల్కు ఇటీవల ఫిర్యాదు చేశారు బాధితులు. అంతర్గత విచారణ జరిపించారు ప్రిన్సిపాల్. మరోవైపు యాంటీ ర్యాగింగ్ కమిటీ సభ్యులుగా ఉండే డీఎస్పీ ఇచ్చిన నివేదిక ఆధారంగాను ఐదుగురు విద్యార్థులను సస్పెండ్ చేశారు.
మెడికవర్తో మీ మాతృత్వ కలలను సాకారం చేసుకోండి. ఇప్పుడు ఐఓఐ పై యాభై శాతం, ఐవీఎఫ్ పై ఇరవై వేల తగ్గింపు మరియు పొందండి ఉచిత కన్సల్టేషన్తో పాటు free ultrasound scanning.
Medical college hostel రూమ్లలో జూనియర్లు, సీనియర్లు ఈ నెల పదకొండున గొడవ పడ్డారు. ఘర్షణకు సంబంధించిన దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. తమను ర్యాగింగ్ చేయవద్దని చెప్పినా వినరా అని జూనియర్లు నిలదీసేసరికి సీనియర్లు మరింతగా రెచ్చిపోయారు. ఈ ఘర్షణకు ముందు ర్యాగింగ్ చేస్తున్నప్పుడు రికార్డ్ చేసిన ఆడియో కూడా వెలుగు చూసింది. తీవ్ర జ్వరంతో బాధపడుతున్నామని జూనియర్లు వాపోయినా వినిపించుకోకుండా తాము చెప్పినట్లు వినాలని, తమకు గౌరవం ఇవ్వకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరిస్తూ బూతులు తిట్టారు. మూడు బ్యాచ్లను తాము ర్యాగింగ్ చేశామని ఆడియో రికార్డులో ఉంది.
I want to actually, I want to beat you, but because of only one thing, because you, you and me same name, that's the reason I am leaving you.
Sir, first day itself when you called me, I came to you, sir.
Ah, like that also you have to maintain, you have to give respect to your seniors.
I, I, I will. Sir, sir.
Whatever they say, you have to listen.
Sir, sir.
Okay, whatever it is.
Sir. Sir.
But you got fever or anything, huh?
The two blocks is there, they are not seniors. They are not considered as a students also. Okay, na?
వాళ్ళే మిమ్మల్ని అని చెప్పురా.
They
They will
They will make you to.
We don't target you.
Ah, they will making us. You are saying means uh, will
వాని చెప్పురా, వాడు ఎవరు జమ్మూ నుంచి వచ్చిండు వీర్రా, వానికి ఎంత రెస్పెక్ట్ ఇస్తారా వాడు.
బాధితులంతా ఇదే కాలేజీలో చదువుతున్న కేరళ రాష్ట్రానికి చెందిన సీనియర్లను ఆశ్రయించారు. దీంతో ర్యాగింగ్ చేయవద్దని ఫోర్త్ ఇయర్ స్టూడెంట్స్ అయిన సహచరులకు సూచించారు. అయినా వారి విజ్ఞప్తిని పెడచెవిన పెట్టిన సీనియర్లు జూనియర్ వైద్య విద్యార్థులను ర్యాగింగ్ చేశారు. ఇదంతా రికార్డు కావడం, మరోవైపు ఘర్షణకు సంబంధించిన సీసీ ఫుటేజ్ ఆధారంగా ర్యాగింగ్కు పాల్పడ్డ వారిపై సీరియస్ యాక్షన్ తీసుకున్నారు అధికారులు.